అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్స్ ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్: ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల రూపాయలు ఇవ్వండి, తాత్కాలిక శాశ్వత పునరావాస పునరుద్ధరణ పనులకు ఈ నిధులు అవసరం. ప్రకాశం బ్యారాజీ ఎగువన మరో ఆనకట్ట కావ కట్టాలి. కృష్ణా ప్రవాహంపై పునఃపరిశీలన, కరకట్టలను బలోపేతం చేయాలి. బుడమేరు డైవర్షన్ కెనాల్ ప్రవాహాలను పరిశీలించాలి. కేంద్రానికి మధ్యంతర నివేదిక ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం. వాయుగుండం ప్రభావంతో గత నెల ముప్పై ఒకటవ తేదీ నుంచి కురిసిన అత్యంత భారీ వర్షాలు, ముంచెత్తిన వరదల కారణంగా రాష్ట్రంలో పది పాయింట్ ఆరు నాలుగు లక్షల మంది ప్రభావితమయ్యారు. ముప్పై ఒక్క మంది మరణించగా ఇద్దరు గల్లంతయ్యారు. అత్యధికంగా ఎన్టీఆర్ జిల్లాలో ఇరవై ఐదు మంది మరణించారు. వివిధ రంగాలకు తీవ్ర నష్టం వాటిల్లిందని తాత్కాలిక శాశ్వత పునరావాస పునరుద్ధరణ పనులకు ఆరు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని కోరింది. వాతావరణ మార్పులు ప్రభావం నేపథ్యంలో కృష్ణానదిలో ప్రవాహాలు, ప్రకాశం బ్యారేజ్ డిజైన్ను పునఃపరిశీలించడంతో పునఃపరిశీలించడంతో పాటు కరకట్టలను బలోపేతం చేయాలని పేర్కొన్నారు. ప్రకాశం బ్యారేజ్ ఎగువన మరో ఆనకట్ట నిర్మించాల్సిన అవసరం ఉందని తెలియజే తెలిపింది. ఇదండి పరిస్థితి. ఏడు పాయింట్ నాలుగు లక్షల మందిపై ప్రభావం చూపిందంటే ఎన్టీఆర్ జిల్లాలో రెండు పాయింట్ మూడు రెండు లక్షల కుటుంబాలకు చెందిన ఏడు పాయింట్ జీరో ఫోర్ లక్షల మంది వరద ప్రభావానికి గురయ్యారు. విజయవాడలో ముప్పై రెండు వార్డులతో పాటు మూడు గ్రామాల ప్రజలు ముంపు బారిన పడ్డారు. ఐదు లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగిందంట. విజయవాడ జక్కంపూడి కాలనీలో ఆదివారం సాయంత్రం వరద బాధితులను పరామర్శిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇది మెయిన్ వార్త. కేంద్రానికి సమీక్ష అయితే అదే కేంద్రానికి నివేదిక అయితే ఇవ్వటం జరిగింది వరద ప్రభావం గురించి. మరి దాని గురించి కేంద్రం ఏమంటుందో చూడాలి. ఉలిక్కిపడిన ఉత్తరాంధ్ర, భారీ వర్షాలకు పొంగిన వాగులు, నిలిచిన రాకపోకలు. ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో జనజీవ జనజీవనం అస్తవ్యస్తం. ఎడతెరిపిలేని వర్షాలకు విశాఖలోని గోపాలపట్నం, రామకృష్ణనగర్లో విరిగిపడిన కొండచర్య. వాయుగుండం ప్రభావంతో ఉత్తరాంధ్రలో రెండు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఆదివారం ఉదయం నుంచి రాత్రి ఏడు గంటల వరకు అత్యధికంగా విజయనగరం జిల్లా చీపురుపల్లిలో పది పాయింట్ మూడు ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. శనివారం రాత్రి నుంచి కురుస్తున్న వాన వానలతో ఉమ్మడి విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో గెడ్డలు పొంగి రాకపోకలు నిలిచిపోయాయి.
అది పరిస్థితి. అయితే కోస్తాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలంట. ఒడిశాలో నేడు తీరం దాటుతున్న వాయుగుండం. ఇంకా భారీ వర్షాలు ఉన్నాయండి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బుడమేరుకు ఏ క్షణమైనా ఆకస్మిక వరద. బుడమేరు పరివాహక ప్రాంతంలో నిరంతరాయంగా వానలు పడుతుండటంతో పాటు భారీ వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ హెచ్చరికల నేపథ్యంలో ఏ క్షణంలోనైనా బుడమేరుకు ఆకస్మిక వరదలు రావచ్చని విజయవాడ నీటిపారుదల విభాగం ఎస్ఈ ఆదివారం అర్ధరాత్రి తెలిపారు. వెలగలేరు రెగ్యులేటర్ వద్ద ప్రస్తుతం రెండు పాయింట్ ఏడు అడుగుల నీటి మట్టం ఉందని, అది ఏడు అడుగులకు చేరినప్పుడు రెగ్యులేటర్ నుంచి నీరు విడుదల చేస్తామని చెప్పారు. ఇప్పటికే నీటి మట్టం ఒక అడుగు పెరిగిందని పేర్కొన్నారు. గండ్ల పూడ్చివేత, కట్టల బలోపేతం పనులు కొనసాగుతున్నాయని వివరించారు. లోతట్టున ఉన్న ఏలప్రోలు, రాయనపాలు, గొల్లపూడి, జక్కంపూడి కాలనీ, అజిత్ సింగ్ నగర్, గుణదల, రామవరప్పాడు తదితర ప్రాంతాలు ముంపు బారిన పడే అవకాశం ఉందని, తక్షణమే ఆయా ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేయాలని, సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అధికారులు కోరారు. ఇది పరిస్థితి. బుడమేరుకైతే మరలా ఇంకొకసారి ప్రమాదం ఉందంటున్నారు. చంద్రబాబు అక్రమ అరెస్టుకు ఏడాది. ఏడు పదులు పైబడిన నాయకుడిని వేధించి వెంటాడిన జగన్. అది లోపల పేజీలో వార్తలండి. కొలువుల సందడి. ఇంజనీరింగ్ కళాశాలలో ప్రాంగణ నియామకాలు ప్రక్రియను వెలు మొదలుపెట్టిన కొన్ని కంపెనీలు. పార్ట్నర్ కళాశాలలకు షెడ్యూల్ ఇచ్చిన టీసీఎస్, నిప్రో. అక్టోబర్ నుంచి మరింత పెరిగే అవకాశం. ఇంజనీరింగ్ కళాశాలలో ప్రాంగణ నియామకాలు అంటే ప్రాంగణ నియామకాల సందడి మొదలైంది. ఆగస్టు పదహారు నుంచే మొదలైన ఈ ప్రక్రియ వచ్చే ఏడాది మార్చి వరకు కొనసాగనుంది. కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు ఇప్పటికే నియామక ప్రక్రియ చేపట్టాయి, మరికొన్ని షెడ్యూల్ ఇచ్చాయి. ఇది పరిస్థితి. ఇంజనీరింగ్ కాలేజీల్లో క్యాంపస్ ఇంటర్వ్యూలు జరుగుతున్నాయంట. తీసుకున్న భూముల్లో పరిశ్రమలు పెట్టాల్సిందే. పారిశ్రామికవేత్తలతో ఏపీఐఐసి సంప్రదింపులు. కేసుల పరీక్ష పరిష్కారానికి న్యాయ నిపుణుల బృందం. ల్యాండ్ బ్యాంకును పెంచుకునేలా చర్యలు. న్యాయ వివాదాల్లో చిక్కుకొని ఏలుగా వినియోగంలోకి రాని భూములను గుర్తించాలని ఏపీఐఐసి నిర్ణయించింది. ప్రత్యేక నిపుణుల కమిటీతో విచారణను పునః పరిష్కరించి ఆ భూములను పరిశ్రమల ఏర్పాటుకు వీలుగా అందుబాటులోకి తేవాలని భావిస్తోంది. మంచిదేగా, ఇలా భూములు పెట్టుకునే బదులు పరిశ్రమలు తీసుకొస్తే మంచిదేగా. అలా చేయాల్సిందే, తప్పదు.
కన్నీళ్లు తుడుద్దాం, బాసటగా నిలుద్దాం. వరద బాధితుల సహాయార్థం రామోజీ గ్రూప్ పిలుపు. దాతలు విరాళంతో పాటు మీ వివరాలు పంపండి. ఇది పరిస్థితి. ఇక్కడ కరకట్ట పనులు జరుగుతూ ఉన్నాయి. అంటే కరకట్ట కాదు, బుడమేరు గండ్లు పూడ్చివేత పనులు చూడండి ఎంత వేగంగా జరుగుతున్నాయో. బుడమేర గండ్లు పూడ్చివేత పటిష్టపరిచేందుకు చర్యలు. విజయవాడలో తగ్గిన వరద. యుద్ధ ప్రాతిపదికన చేపట్టిన బుడమేరు బుడమేరు గండ్ల పూడ్చివేత వారం రోజులకు కొలిక్కి వచ్చిన వచ్చింది. డైవర్షన్ కాలువకు పడిన మూడు భారీ గండ్లను ఎట్టకేలకు పూడ్చివేశారు. వీటిని మరింత ఎత్తు పెంచుతూ మట్టిరాలతో పటిష్టం చేస్తున్నారు. శనివారం గండ్ల పూడ్చివేత పూర్తి కావడంతో విజయవాడ నగరానికి కొంత ఊరట లభించింది. చాలా ప్రాంతాల్లో వరద నీరు తగ్గింది. లోతట్టు ప్రాంతాల్లో ఇంకా ఒకటి నుంచి రెండు అడుగుల వరకు నీరు నిలిచే ఉంది. అక్కడ మూడు వందల వరకు మోటార్లతో నీటిని తోడుతున్నారు. విజయవాడ నగరపాలక సంస్థ ఈ కార్యక్రమాలు చేపట్టింది. వెలగలేరు వద్ద రెగ్యులేటరీ నుంచి దాదాపు అరవై వేల క్యూసెక్కులకు పైగా వరద ఒకేసారి వచ్చింది. ఇదంతా బుడమేరు డైవర్షన్ కాలువ డ్రైన్ల ద్వారా ప్రవహించింది. దీంతో బీడీసీకి ఎడమవైపు మూడు ప్రాంతాల్లో, కుడివైపు ఏడు ప్రాంతాల్లో గండ్లు పడ్డాయి. ఎడమవైపు ఎడమవైపున పడిన గండ్ల ప్రభావంతో వరద రాయనపాడు మీదుగా సింగ్నగర్ సింగ్నగర్పై దండెత్తింది. బీడీసీ కాలువ సామర్థ్యం పదిహేను వేల క్యూసెక్కులు మాత్రమే. బుడమేరు డ్రైన్ సామర్థ్యం పదిహేడు వేల ఐదు వందల క్యూసెక్కులు. అదనంగా మూడు రెట్లు ప్రవాహం రావడంతో విజయవాడను ముంచెత్తింది. ఇదండి పరిస్థితి. గండ్లైతే పూడ్చివేస్తూ ఉన్నారు, గండ్లైతే పూడుస్తూ ఉన్నారు, చూడాలి. రెండు వేల ఇరవై ఏడు వేల నాలుగు వందల నలభై మూడు గృహాలు, దుకాణాలు శుభ్రం. వరద ప్రభావిత ప్రాంతాల్లో ముమ్మరంగా పారిశుద్ధ్య పనులు. విజయవాడలో వాటర్ ట్యాంకులు అంటే ఈ అగ్నిమాపక దళాలు ఉంటాయి కదండి, అవి తీసుకొచ్చి ఆ వాహనాలను తీసుకొచ్చి వాటిల్లో ట్యాంకర్లు నీళ్లు ఉంటాయి కదా, వాటి పెట్టి ఇళ్ళన్నీ శుభ్రం చేస్తున్నారు. దాదాపు ఇరవై ఏడు వేల నాలుగు వందల నలభై మూడు గృహాలు, దుకాణాలు అయితే శుభ్రం చేశారంట ఇప్పటి వరకు. ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్లు ఇవ్వండి, ఓకే. కోస్తాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు. బంగాళాఖాతంలో ఏర్పడిన ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా బలపడినట్లు వాతావరణ శాఖ తెలిపింది. ప్రస్తుతం అది పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కళింగపట్నానికి రెండు వందల నలభై కిలోమీటర్లు, గోపాల్పూర్కు అంటే ఒడిస్సాలో నూట ఎనభై కిలోమీటర్లు, పారాదీప్ ఒడిస్సాకు నూట తొంభై కిలోమీటర్ల, పశ్చిమ బెంగాల్ మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. సోమవారం ఉదయంలోగా ఒడిస్సా, పశ్చిమ బెంగాల్ బంగాళా తీరాల్లో తీవ్ర వాయుగుండంలా బలపడింది. అనంతరం పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణిస్తూ సోమవారం మధ్యాహ్నానికి ఒడిస్సాలోని పూణే సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. కాబట్టి మనకిప్పుడు భారీ వర్షాలు ఉన్నాయంట.
ఉలిక్కిపడిన ఉత్తరాంధ్ర కొలువుల సందడి. ఆంధ్ర క్రికెట్ సంఘం అధ్యక్షుడిగా కేశినేని శివనాథ్, కార్యదర్శిగా సానా సతీష్ కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికైన నూతన కార్యవర్గం. ఆర్టీసీకి వరద నష్టం అపారం. R T C M D D G P Dwaraka Tirumalarao. తొమ్మిది రోజులుగా వరద నీళ్లు నిలిచిపోవడంతో ఆర్టీసీకి అపార నష్టం జరిగిందని ఆర్టీసీ ఎండీ డీజీపీ ద్వారకా తిరుమలరావు అన్నారు. వరద నీటిలో మునిగిపోయిన విజయవాడలోని విద్యాధరపురం ఆర్టీసీ డిపో, సెంట్రల్ ఆసుపత్రి, వర్క్షాప్ ప్రాంతాల్లో ఆయన ఆదివారం పర్యటించి క్షేత్రస్థాయి పరిస్థితి పరిస్థితిని పరిశీలించారు. నిజంగా అన్ని రంగాలకి నష్టమేనండి. ఈసారి వర్షం వర్ష ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. చంద్రబాబు అక్రమ అరెస్టుకు ఏడాది, ఏడు పదులు పైబడిన నాయకుడిని వేధించి వెంటాడిన జగన్. అక్రమ సంపాదన కేసుల్లో ఏ వన్ నిందితుడైన జగన్ రెండు వేల పంతొమ్మిదిలో తాను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది మొదలు అధికారాంతం వరకు చంద్రబాబుకు అవినీతి మకిలి అంటించేందుకు విశ్వ ప్రయత్నం చేశారు. ఏపీ సిఐడి ద్వారా నైపుణ్యాభివృద్ధి నైపుణ్యాభివృద్ధి సంస్థ కేసులో ఇరికించి అక్రమ కేసు బనాయించి జైలుకు పంపారు. నాలుగున్నర దశాబ్దాల పాటు ప్రజా జీవితంలో ఉన్న నేతను ఏడు పదులకు పైబడ్డ వయసు గల చంద్రబాబు నాయుడును సరిగ్గా ఏడాది కిందట ఇదే రోజు అంటే నిన్నటికి అమాననీయ పరిస్థితుల్లో అరెస్టు చేసి జైలుకు పంపారు. దీంతో తెలుగు తెలుగుదేశం శ్రేణులు పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చాయి. పోలీసు దిగ్బంధాలను అధిగమించి ఆందోళన చేశాయి. చంద్రబాబు అరెస్టును అన్ని రాజకీయ పార్టీలు ఖండించాయి. తెలుగు ప్రజలంతా ఏకతాటిపై వచ్చి ఆయనకు సంఘీభావం తెలిపారు. అరాచకాలు, అకృత్యాలతో ఐదేళ్ల పాటు చెలరేగిపోయిన వైకాపా ప్రభుత్వం చంద్రబాబు అరెస్టు ద్వారా తనకు తానే మరణశాసనం లిఖించుకుంది. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలున్నారంటూ విర్రవీగిన ఆంధ్ర ఆంధ్ర కిమ్ను అదే ప్రజలు మొన్నటి ఎన్నికల్లో పదకొండు సీట్లకు పరిమితం చేశారు. వైకాపాకు ప్రతిపక్ష హోదా కూడా దక్కనివ్వకుండా చేసి జగన్మోహన్ రెడ్డిని ఒక ఎమ్మెల్యేగా శాసనసభలో కూర్చోబెట్టారు. కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్లు కట్టబెట్టి చంద్రబాబుకు మళ్లీ ముఖ్యమంత్రి చేశారు. దీనిలో పోలీసుల వికృత క్రీడ గురించి రాశారు, పవన్ కళ్యాణ్ అడ్డుకోవటం గురించి రాశారు, మద్దతు పలికిన మహిళా లోకం గురించి రాశారు, ఉప్పెనలా కదిలిన IT ఉద్యోగుల గురించి రాశారు అన్నమాట. యాక్చువల్గా పోలీసులు చాలా వికృతంగా ప్రవర్తించారు. చంద్రబాబు నాయుడు గారిని రకరకాలుగా హింసించారు.
దాని గురించి కథనాలు రాశారండి. కాటేసిన పాము కోసం వెతికేలోపు మృత్యువు కాటేసింది. గంటన్నరకు పైగా సమయం వృధా. ఏఎన్యూలో మయన్మార్ విద్యార్థి మృతి. పాము కాటు వేసిన వెంటనే ఆసుపత్రికి వెళ్లకుండా దాన్ని చంపిన తర్వాత మాత్రమే చికిత్స చేయించుకోవాలన్న నమ్మకం ఓ ప్రాణాన్ని బలికొంది. గుంటూరు జిల్లా ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం శనివారం ఈ ఘటన చోటు చేసుకుంది. మయన్మార్కు చెందిన కొండన్న, ముప్పై ఎనిమిది సంవత్సరాలు, కొండన్న అనే విద్యార్థి ఎంఏ బుద్ధిజం చదివేందుకు గత నెలలోనే అక్కడకు వచ్చారు. ఏఎన్యూలో అంతర్జాతీయ విద్యార్థుల నగర వసతి గృహంలో ఉంటున్న అతడు శనివారం రాత్రి పది గంటలకు ఆ దేశానికే చెందిన స్నేహితుడితో కలిసి బయటకు వెళ్ళాడు. వాళ్ళిద్దరూ వర్సిటీ ప్రాంతంలో పుట్ట వద్ద పుట్టగొడుగులను సేకరిస్తుండగా కొండన్నను పాము కాటేసింది. పాము కోసం రెండు గంటల సేపు వెతుకులాడాడంట. ఆ రెండు గంటల సేపట్లో ఆసుపత్రికి వెళ్ళొస్తే హాస్పిటల్కి వెళ్ళి వస్తే బతికిపోయేవాడు. దువ్వాడ ఇంటి గొడవ కొలిక్కి. నెల రోజులుగా శ్రీకాకుళం జిల్లాలో చర్చనీయాంశంగా మారిన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారం ఎన్నో మలుపులు తిరిగి ఒక కొలిక్కి వచ్చింది. ఏ ఇంటి చుట్టూ గొడవ పడిందో గొడవ నడిచిందో ఆ ఇంటిని గుట్టు చప్పుడు కాకుండా కాకుండా పలాసలో ఈ నెల ఆరున వివాదంలో మరో వ్యక్తి ఆయన దివ్వెల మాధురికి ఆయన రిజిస్ట్రేషన్ చేశారు. దీంతో శనివారం ఆ ఇంటి మీద ఆ ఇంటి మేడ బాల్కనీపై మాధురి ఉండటం చూసిన దువ్వాడ వాణి అక్కడికి వెళ్ళి హడావుడి చేశారు. ఆ ఇంట్లోకి వెళ్లేందుకు శుక్రవారం న్యాయస్థానం తనకు అనుమతి ఇచ్చిందని, అంతలోనే రిజిస్ట్రేషన్ ఎలా చేశారని, అది చెల్లదని మాధురిని నిలిపేసే ప్రయత్నం చేసి కొద్దిసేపటికి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇది పరిస్థితి. లాస్ట్గా అలా జరిగిందనమాట. పీకల లోతు కష్టం అంట. వర్షాలతో విమాన రాకపోకలకు అంతరాయం తప్పదు. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షి పత్రికలో ఏడుపులేంటో చూద్దాం ఒక్కసారి. ఎటు చూసినా ఆక్రందనలే. ప్రభుత్వ సాయం ఎక్కడా? దారుణ పరిస్థితుల్లో వరద ముంపు ప్రాంత పేదలు. పనులు లేక చేతిలో చిల్లి గవ్వలేక సతమతం. పిల్లల కోసం పాల ప్యాకెట్ కూడా కొనలేని దుస్థితి. పత్తా లేని ప్రభుత్వం సహాయం ఎండమావే ఎండమావే. దాతల సాయంపైనే ఆధారపడి జీవిస్తున్న వైనం. ఆదుకోవాలంటూ బంధువులు స్నేహితులకు ఫోన్లు. వారం దాటిపోయినా లోతట్టు కాలనీల వైపు తొంగి చూడని చంద్రబాబు సర్కార్. ఇది వీళ్ళ యొక్క తప్పుడు రాతలు. రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందా? సీఎం చంద్రబాబుపై వైఎస్ జగన్ ధ్వజం. సాయం అందించడంలో ఇంత చేతగానితనమా? మీ అసమర్థత వల్ల వచ్చిన నష్టం భారీగా ఉంది. వరద వచ్చి ఎనిమిది రోజులైనా ఎప్పటికీ బాధితుల ఆకలి కేకలు వినిపిస్తూనే ఉన్నాయి.
ఐదారు లక్షల మందిని ఆదుకోలేని దీనస్థితిలో మీ ప్రభుత్వం ఉందా? ఇంతటి అమాననీయత మీకు మాత్రమే సాధ్యం. సహాయక చర్యల్లో సమన్వయ లోపానికి మీ ప్రధాన ఆర్భాటాలే కారణం, ప్రచార ఆర్భాటాలే కారణం. సర్వం కోల్పోయిన వారికి సాయం చేయాల్సిన బాధ్యత మీది కాదా? ప్రభుత్వం ఆదుకోకపోతే బాధితుల తరపున ఖచ్చితంగా పోరాటాలు చేస్తాం. ఒరని దుంపదెగా, పోరాటాలు చేసే బదులు నీకున్నటువంటి లక్షల కోట్లలో ఒక వంద కోట్లు అటు పడేసి సాయం చేయొచ్చు కదరా ఎదవా. కేంద్ర ప్రభుత్వాన్ని ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్లు అడిగాం. ఓకే, మంచిది, సూపర్. ముంచుకొస్తున్న ముప్పు, రెండు రోజులుగా ఉత్తరాంధ్రను ముంచెత్తున్న వానలు. ఆక్వా ఎగుమతుల్లో మీసం మెలేస్తున్న భారత్, సాక్షితో కేంద్ర మత్స్యశాఖ joint director Sagar Mehra. Y S Jagan నిర్ణయాలకు కేంద్రం గుర్తించిందంటండి. సులభతర వాణిజ్యం అమలులో రెండో స్థానంలో ఏపీ. అబ్బా, వినాయక మండపాలకు ఛార్జీల హవ్వ. వినాయక మండపాలకు భారీ ఛార్జీలపై సర్వత్రా ఆగ్రహం. చంద్రబాబు ప్రభుత్వం హిందూ వ్యతిరేకి అని ప్రజలు కన్నెర్ర. ఏదేదోలే, జై జై ధనేశ అంట. ముంచుకొస్తున్న ముప్పు ప్రభుత్వానికి ముందే తెలుసంట. విద్యార్థిని విద్యార్థిని దారుణ హత్య, పదునైన ఆయుధంతో మెడపై నరికిన దుండగులు. ఇసుక అక్రమ రవాణాను అడ్డుకున్నందుకు టీడీపీ నాయకుల దాడి. పదో తేదీ వస్తుంది, కిస్తీ కట్టండి అమ్మా. వరద ముంపు ప్రాంతాల్లోని పొదుపు సభ్యులకు కార్పొరేషన్ సిబ్బంది హెచ్చరికలు. ఇవన్నీ సాక్షిలో వచ్చినటువంటి ఏడుపులు. ఇంకా ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. నక్సల్స్ పై ఆఖరి పోరాటం, మళ్ళీ భగ్గుమన్న మణిపూర్. వాహనాల రిపేర్ ఖర్చు కొంత భరిస్తాం, ఇళ్లల్లో పరికరాలకు మరమ్మతులు తక్కువ ఖర్చు అయితే మేమే పెట్టుకుంటాం. ఇళ్లల్లో పరిపర పరికరాలకు మరమ్మతులు చేసినారంటండి, తక్కువ ఖర్చు అయితే మేమే పెట్టుకుంటాం అంటున్నారు. మరీ ఎక్కువైతే కొంత ప్రభుత్వం కొంత ఓనర్లు భరించే యోచన. కంపెనీలు బ్యాంకర్లతో చర్చలు, ఒకటి రెండు రోజుల్లో దీనిపై స్పష్టత. వరద రోడ్ల శుభ్రతపై డ్రోన్లతో తనిఖీ, సీఎం చంద్రబాబు వెల్లడి.
విపత్తుపై యుద్ధం. బుడమేరు ముంపు, కృష్ణా వరద, భారీ వర్షాలు ఒకే సమయంలో ముప్పేట దాడి. సవాల్ను స్వీకరించిన రాష్ట్ర సర్కారు. బెజవాడ చరిత్రలో ఎరగని ముప్పు. హుద్హుద్ను మించిన పెను విపత్తు. వార్ జోన్ తరహాలో సహాయక చర్యలు. సర్వశక్తులు సకల వనరులతో రంగంలోకి. ఎనిమిది రోజులుగా విజయవాడలోనే చంద్రబాబు, పదిహేను మంది మంత్రులు, ఐఏఎస్లు వరదలోనే. యుద్ధ ప్రాతిపదికన బుడమేరు గండ్లు పూడ్చివేత. ప్రకాశం బ్యారేజీ మరమ్మతులు కొలిక్కి చివరికి చివరి బాధితుడికు సాయమే లక్ష్యంగా చర్యలు. నేటి నుంచి నష్టం అంచనా జరుగుతుంది. బ్యారేజీపై కుట్ర, బోట్లను కావాలనే వదిలేశారా? నందిగం సురేష్ తలశిల అనుచరుల పాత్ర. అందులో మూడు బోట్లు ఒకరివే. ఇనప గొలుసులతో మూడు అనుసంధానం. ప్లాస్టిక్ వైర్తో చెట్టుకు లంగరు. స్థానికులు హెచ్చరిస్తున్న నిర్లక్ష్యం. అంతకు ముందు నదికి ఆవల లంగరు. ఇటీవలే గొల్లపూడి వైపునకు మార్పు. లోతుగా విచారణ జరుపుతున్న పోలీసులు. అదండి, గేట్లకి బోట్లు ఢీకొట్టాయి కదా, దానిపైన విచారణ అంట. స్లూయిజ్ గేట్ల చైన్లు డ్యామేజ్. ప్రకాశం బ్యారేజీపై కుట్రలో మరో కోణం. దెబ్బతిన్న పది స్కోర్ సూయిజ్ స్లూయిజ్ గేట్ల చైన్. వాటి ద్వారా రెండు లక్షల క్యూసెక్కుల పంపే వీలు. వరదపై ఆగని జగన్ బురద. వాలంటీర్లు ఉంటే వరదను సమర్థంగా ఎదుర్కొనేవారట. రాష్ట్రంలో ప్రభుత్వం అనేది అసలు ఉందా? ప్రభుత్వం మారకపోతే వైసీపీ తరపున పోరు. ఎక్స్ వేదికగా జగన్ ట్వీట్. జగన్ వ్యాఖ్యలపై విరుచుకుపడ్డ నెటిజన్లు. ఆయన నిర్వాకనమే నిర్వాకమే వరదంటూ మండిపాటు. ఈ ప్రభుత్వం వల్ల కాదు, మనమే వెయ్యి కోట్లు విడుదల చేయ చేద్దామంటూ బ్రహ్మాజీ కౌంటర్ ట్వీట్. ఈ ప్రభుత్వం కాదు, మనమే వెయ్యి కోట్లు విడుదల చేద్దామంటూ బ్రహ్మాజీ కౌంటర్ ట్వీట్. అయితే ఆ ట్వీట్ తాను చేయలేదన్న నటుడు. దుష్ప్రచారాన్ని సహించొద్దు, సోషల్ మీడియాలో పోస్టులపై ప్రభుత్వం సీరియస్, మితిమీరితే ఊరుకోబోమని ముఖ్యమంత్రి హెచ్చరిక. దువ్వాడ ఫ్యామిలీ డ్రామాలో మరో రచ్చంట. బాబు అరెస్టుకు ఏడాది. మరో ముప్పు వస్తుందంటండి. తరుముకొస్తున్న తీవ్ర వాయుగుండం. విజయవాడ వరదలతో ఇప్పటికే కుదేలు. భారీ వర్ష సూచనతో ప్రజల్లో భయం. యంత్రాంగాన్ని అప్రమత్తం చేసిన సీఎం. మరలా ఇంకోసారి వర్ష ప్రభావం ఉందంట. ఆఖరి పోరాటం. ఉత్తర ఎనిమిది రోజులుగా బస్సుల్లోనే ఎనిమిది రోజులుగా బస్సులోనే విజయవాడ కలెక్టరేట్లో నిలిచిన బస్సులోనే బాబు స్నానాదులు. రోజులో ఒక్కసారైనా ముంపు ప్రాంతాల సందర్శన. ఇది పరిస్థితి. కలెక్టరేట్ దగ్గర బస్సులో బస్సు బస్సులో చంద్రబాబు నాయుడు గారు గత ఎనిమిది రోజులుగా బస్సులోనే ఉన్నారు. మరి ఇంతకన్నా గొప్ప నాయకుడిని మనం ఎక్కడ చూస్తాం?
అయినా గత పాలనలో ఆయన చేసినటువంటి పాలనలో ఆయన సొంత జిల్లాలోనే, ఆయన సొంత నియోజకవర్గంలోనే వరద వస్తే వరద ముంపు మొత్తం అయిపోయిన తర్వాత మూడు రోజుల తర్వాత హెలికాప్టర్లోంచి సమీక్షించారనమాట. హెలీప్యాడ్ సమీక్ష చేశారు, అంతే తప్ప వరద ప్రాంతాల్లో నడవల. ఆయన మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి గురించి విమర్శలు చేస్తున్నాడు. నవ్విపోరా జనాలు. విఘ్నేశ్వరుడికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పూజలు. ఓకే. వినాయక మండపాలకు పైసా కూడా చెల్లించనక్కర్లేదు. పది రోజుల క్రితమే ఆదేశాలు జారీ చేశాం. నా పాత వీడియోతో వైసీపీ దుష్ప్రచారం. గత ప్రభుత్వంతో గత ప్ర ప్రభుత్వంలో మండపాల ఏర్పాటుకు ఐదు శాఖల అనుమతి. ఈ ఇబ్బంది లేకుండా ప్రస్తుతం సింగిల్ విండో విధానం. మైక్ పర్మిషన్కు వంద రూపాయల చలానా చలానాను తొలగించాం. హోంమంత్రి అనిత మైక్ పర్మిషన్కు తొలగించారంట. పాత వీడియో ఏదైతే ఉందో ఆ పాత వీడియోని సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు. ఎక్కడా కూడా వినాయక మండపాలకు పైసా కూడా చెల్లించక్కర్లేదని చెప్పి నిన్న అనిత గారు ప్రెస్ మీట్లో చెప్పారు.
నాకు వెళ్తానంటే ఇంకా
ఇవండి మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.